Food lovers, welcome to cooking world. ఈ రోజు వీడియోలో గోదావరి స్టైల్లో గుడ్డు పీతల పులుసు చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూడండి. ఎప్పుడు చేసేలా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. పెద్ద ప్రాసెస్ ఏముండదు, ఈ వీడియోలో చూపించినట్టు చేస్తే ఎవరైనా సరే ఈజీగా చేసేయచ్చు. ఈ పులుసు కూర తయారు చేసుకోవడానికి ముందుగా పీతల్ని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. పీతలు చేసినప్పుడు కరిస్తాయి కాబట్టి ఫస్ట్ డెక్కలను అయితే తీసేయాలన్నమాట. ఇలా తీసేసిన తర్వాత వీటిని శుభ్రంగా వాటర్తో కడిగేయండి. ఇలా డెక్కలు తీసేసి కడిగేసిన తర్వాత ఈ పీత పైన ఉన్న డెక్కను తీసేసి సెపరేట్ చేసుకోండి. ఇదైతే మనకి ఉపయోగపడదు. ఇలా తీస్తున్నప్పుడు మనకి ఇందులోంచి గుడ్లు అయితే బయటకు వస్తాయి. వీటిని అయితే పాడేయకూడదు, ఇవే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. వీటిలో గుడ్లు ఉండడం వల్ల వీటిని గుడ్డు పీతలు అని చెప్పేసి పిలుస్తారు. ఇప్పుడు వీటిని ఒక దాకలో వాటర్ వేసి వాటర్ లో శుభ్రంగా క్లీన్ చేసుకోండి. నీసు వాసన వస్తుంది కాబట్టి ఎక్కువసారి అయితే మనం క్లీన్ చేయాలన్నమాట. తర్వాత మళ్ళీ ఇంకొక చిన్న గిన్నెలోకి వేసి మళ్ళీ ఇంకోసారి వాటర్ లో క్లీన్ చేసేయాలి. కూరకి తీసుకున్న పీతలు పెద్దవైతే ఇలా రెండు ముక్కల కింద కట్ చేసుకోండి. ఇదైతే ఆప్షనల్ అనమాట, కావాలంటే మనం డైరెక్ట్ గా కూడా వేసేసుకోవచ్చు. తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి 1 నుండి 2 లవంగాలు వేసి మిక్సీ పట్టించేసేయండి. మిక్సీ పట్టించేసిన తర్వాత పౌడర్ కింద తయారవుద్ది. తర్వాత ఒక గిన్నెలోకి చింతపండుని వాటర్లో నానబెట్టండి. ఇప్పుడు క్లీన్ చేసుకున్న పీతల్లోకి 1 టేబుల్ స్పూన్ పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ కల్లుప్పు కానీ లేకపోతే నార్మల్ సాల్ట్ కానీ వేసుకోండి. తర్వాత ఇందులోకి 1 నుండి 2 టేబుల్ స్పూన్ల కారం వేసేసి చేత్తో కాకుండా చూపిస్తున్న విధంగా గిన్నెని మనం అటు ఇటు కలిపితే మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్ని పీతలకైతే పడుతుందన్నమాట. మనం చికెన్కి ముందు ఎలా మ్యారినేట్ చేసుకుంటామో అలాగే పీతలు కూడా మ్యారినేట్ చేసుకోవాలి. ఈలోపు ముందుగా ఆడిపెట్టుకున్న ధనియాల పొడిలో 4-5 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసి ఒకసారి మిక్సీ పట్టి చేసుకోండి. మిక్సీ పట్టి చేస్తే ఇలా పేస్ట్ కింద అయితే తయారవుతుందన్నమాట. ఇలా తయారైన తర్వాత ఇందులోకి మీడియం సైజులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు అయితే చిన్నగా వేసుకోండి, అప్పుడే మనకి బాగా నలుగుతుంది అనమాట మిక్సీ జార్లోకి. ఇలా వేసుకున్న తర్వాత మిక్సీ పట్టి చేసి పక్కకు ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కూర వండుకోవడానికి వీలుగా ఉండే ఒక పెద్ద దాకా తీసుకుని అందులోకి 3 నుండి 4 గరిటెల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక సన్నగా చీరి పెట్టుకున్న 4 నుండి 5 పచ్చిమిరపకాయలు ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకుని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇవి పచ్చి వాసన పోయేంత వరకు వేపుకున్నాక ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న పీతలోకి ఈ పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకోండి. తర్వాత మనం వంకాయలు అయితే కట్ చేసుకోవాలన్నమాట. గోదావరి సైడు వంకాయలు వేసి మనకి పులుసు అయితే పెడతారు. ఎస్పెషల్లీ మనకి పీతల పులుసు అయితే తయారు చేస్తారు. మేమైతే ఒక వంకాయ వేసుకుంటున్నాము, మీరు కావాలంటే 2 నుండి 3 అయితే వేసుకోవచ్చు, క్వాంటిటీ బట్టి అయితే వేసుకోవాలన్నమాట. ఇదంతా ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న పీతలోకి వేసుకోండి. తర్వాత అదే ఆయిల్లోకి ముందుగా ఆడి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ ఉంటుంది కదా మిక్సీలోని, ఆ ఉల్లిపాయ పేస్ట్ అయితే వేసుకోండి. తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ కల్లుప్పు కానీ లేకపోతే నార్మల్ సాల్ట్ కానీ వేసేసుకుని ఇది పచ్చి వాసన పోయేంత వరకు గరిటెతో అయితే కాసేపు బాగా వేగనివ్వాలి. ఇలా బాగా వేగాక ఆయిల్ అయితే పైకి తేరుతుందనమాట. ఇలా ఆయిల్ పైకి తేరాక ఇప్పుడు ఇందులోకి ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న పీతలు, అలాగే పచ్చిమిరపకాయలు, అలాగే వంకాయ ఉంటుంది కదా, ఇదంతా వేసుకోండి. ఇలా కూరదాకలోకి అన్నీ వేసుకున్నాక ఒకవేళ మనకి కారం తక్కువైతే ఇందులోకి ఇంకొక 2 నుండి 3 గరిటెల కారం వేసుకోండి. నీసు వాసన ఉండకుండా ఉండాలంటే మనకి టిప్ ఏంటంటే ఎక్కువ కారం వేసుకోవాలన్నమాట. తర్వాత ఇందులో ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న గిన్నె ఉంటుంది కదా, అందులో కొద్దిగా వాటర్ వేసి ఆ వాటర్ ఈ కూరలోకి వేసుకుని గరిటెతో స్లోగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ముందుగా చింతపండు వాటర్లో నానబెట్టాం కదా, దాన్ని చేతితో బాగా స్క్వీజ్ చేసుకుని బాగా పిండితే మనకి ఈ కూరలోకి అయితే ఈ రసం పడుతుంది. మనకి పులుపు ఎంత ఎక్కువ ఉంటే మనకి పులుసు టేస్ట్ అంత బాగుంటుంది. తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేయడం వల్ల పులుసుకి మంచి ఫ్లేవర్ అయితే తీసుకొస్తుంది. తర్వాత మూతతో క్లోజ్ చేసి ఈ పీతలకి మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్ని పట్టేంత వరకు బాగా కాసేపు అయితే ఉడికించాలి. ఇలా కాసేపు ఉడికాక సరిపడా సాల్ట్ వేసేసి గరిటెతో కాకుండా చూపిస్తున్న విధంగా క్లాత్తో దాకన అటు ఇటు కదిపితే మొత్తం సాల్ట్ అంతా ఇందులోకి బాగా కలుస్తుంది అనమాట. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత పైన కొద్దిగా కొత్తిమీర జల్లుకోండి. కొత్తిమీర వేయడం వల్ల కూడా మనకి పులుసు టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దీన్ని గరిటెతో కాకుండా ఇలా క్లాత్తోనే మళ్ళీ దాకన అటు ఇటు కలుపుకొని మూతతో క్లోజ్ చేసి కాసేపు ఉడికాక మూత ఓపెన్ చేస్తే అద్దిరిపోయే గోదావరి స్టైల్లో గుడ్డు పీతల పులుసు అయితే రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరూరిపోద్ది. వేడి వేడి అన్నంలో ఈ పులుసు వేసుకుని పీత నంచుకు తింటే టేస్ట్ అయితే అద్దరిపోతుంది. That's it for today guys. మీలో ఎంతమందికి పీతల పులుసు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.